అందరికీ నమస్కారం. ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన రాష్ట్రపతి మేడం గారు రాజ్యాంగం కోసం చాలా సూక్తులు చాలా వివరంగా వివరణ ఇచ్చారు. మంచిదే. మరి ఈరోజు రాజ్యాంగంలో ప్రతి ఒక్క అక్షరం మహాత్ముని యొక్క ఆలోచనలు, అంబేద్కర్ యొక్క ఆశయాలు అని చెప్పేసి ఈనాడు పత్రికలో పెద్ద హెడ్డింగ్లతో పెద్ద పెద్ద అక్షరాలతో ఇచ్చారు. నేనైతే ఒకటే చెప్పదలుచుకున్నాను ప్రజలకి, అంబేద్కర్దే ఆలోచన, అంబేద్కర్దే ఆశయాలు, ఆశయాలతో కూడినటువంటి ఆలోచన ఉండబట్టే ఈరోజు మన భారత పార్లమెంట్ రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు అందించారు. అందించితే ఏం సుఖం ఉంది? అహోరాత్రులు కష్టపడి పగలనక రేయనక ఈ దేశ జాతి కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేసి మనకు సంపాదించి పెట్టినటువంటి ఈ యొక్క ఈ రాజ్యాంగాన్ని దొంగల పాలైంది, దోపిడీదారుల పాలైంది, పెట్టుబడిదారుల పాలైంది. ఇది గుర్తుంచుకోండి. జత ఈరోజు కూడా పద్మవిభూషణ, పద్మభూషణ అంటే అవార్డులు కూడా ప్రకటించారు. ఈ అవార్డులు కూడా పాలక పక్షాలకి ఎవరైతే అనుకూలంగా ఉంటారో వారికి ఈ పద్మభూషణలు, పద్మవిభూషణలు అన్నీ కూడా ప్రకటన చేశారు. త్యాగాలు చేసిన వారికి ఏమి ఉండదు. త్యాగమూర్తుల కోసం ఆలోచించే నాదుడే ఉండడు. వాస్తవాలకు చెప్పాలంటే ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ వామపక్షాలు మినహాయించి, వామపక్షాలకి ఖచ్చితంగా మినహాయింపు ఉంటుంది అంతే. ఎలాంటి అవినీతి మరకలు అంటుకునే వాళ్ళు కాదు, అవినీతిలో కూరుకుపోయే వాళ్ళు కాదు. కానీ ఈరోజు ప్రతి అవినీతి పరుడు మన భారత జాతీయ జెండాని ఆవిష్కరించి దొంగలు ఆవిష్కరిస్తున్నారు, దోపిడీదారులు ఆవిష్కరిస్తూనే ఉన్నారు, రౌడీలు ఆవిష్కరిస్తూనే ఉన్నారు. అంతెందుకు మన పార్లమెంట్లో కానీ అసెంబ్లీకి వెళ్ళింది ఎంతమంది మీద ఎన్ని కేసులు ఉన్నాయి, వాళ్ళు ఎంత అవినీతి పరులని కేసులు ఉన్నాయి. రౌడీలు గూండాలే కదా ఇటు పార్లమెంట్ని అటు అసెంబ్లీలు కూడా పరిపాలన చేసింది. ఇలాంటి వారికి ఆనాడు ఎంతోమంది త్యాగమూర్తులు త్యాగాలు చేసి సంపాదించుకున్నటువంటి మన జాతీయ జెండాని ఆవిష్కరించే దుస్థితికి ఈరోజు దిగజారిపోయాం. ఇప్పటికే 76 సంవత్సరాలు స్వతంత్రం వచ్చి గడిచిపోయినా పేదవాడు పేదవాడిలాగా ఉన్నాడు, పెద్దవాడు పెద్దవాడిలాగా పెరుగుతూనే ఉన్నాడు, పెట్టుబడిదారుడు పెట్టుబడిదారులాగా పెరుగుతూ ఉన్నాడు. కర్ర ఉన్నది గొర్రె, ఇది గుర్తుంచుకోండి. చేత ఇటు మధ్యతరగతి కుటుంబీకుడు, ఇటు రైతులు, కార్మికులు అందరినీ కూడా మోసాలు చేసి పరిపాలన చేస్తుంటే వారే. అధికారంలోకి వచ్చిన తర్వాత భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి ఈ పెద్ద మనుషులు ఈరోజు ప్రతి ఒక్క పేదవాడి.